దేవుని మాటలు ధ్యానం చేద్దాం. జాగ్రత్తగా దేవుని మాటలు ఆలకిద్దాం. మన జీవితాలకు వాటిని అన్వయించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి క్రొత్త నిబంధనలోని మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనం. మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. అలాగన ముప్పై ఎనిమిదో వచనం కూడా చదువుకుందాం. అప్పుడు యేసు మరణమగునంతగా నా ప్రాణం బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి. చదువుకున్న ఈ రెండు వాక్య భాగాల్లో యేసు ప్రభువారు తనతో ఉన్నటువంటి పేతురుతోనూ తనతో ఉన్నటువంటి జెబెదయి కుమారులు అనగా యాకోబు యోహాన్లతోనూ యేసు ప్రభువారు చెప్పిన మాట ఇది. ఎప్పుడు చెప్పాడు ఈ మాట అంటే, రాత్రివేళ గెత్సెమనేటువంటి తోటలో, అనగా ఈ గెత్సెమనే తోట ఎక్కడుందంటే యెరూషలేముకి ఎదురుగా ఒలీవల కొండ ఉంటుంది. ఆ కొండ కింద భాగంలో ఉన్నటువంటి ఈ యొక్క గెత్సెమనే తోట ఉంటుంది అక్కడ. ఈ గెత్సెమనే తోటలో యేసు ప్రభువారు ప్రార్థన చేయుటకు వెళ్తూ ఉంటాడు. ఒక మాట చెప్పాలంటే అది ప్రార్థనా తోట. ఏ తోట? ప్రార్థనా తోట. యేసు ప్రభు వారు ప్రార్థన చేసుకోవాలంటే ఖచ్చితంగా వెళ్ళేది అక్కడికే. ఆ సంగతి శిష్యులకు అందరికీ తెలుసు, ఇస్కరియోతు యూదాకు కూడా తెలుసు. అందుకే యేసు ప్రభు వారిని అప్పగించటానికి ఇస్కరియోతు యూదా ఎక్కడ తీసుకొచ్చాడు? ఈ యొక్క గెత్సెమనే తోటలోనికి తీసుకొచ్చాడు. కాబట్టి గెత్సెమనే తోటలో యేసు ప్రభు వారు పట్టబడక ముందు ప్రార్థన చేస్తున్న రాత్రి వేళ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ రాత్రి వేళ ప్రార్థన చేస్తున్నప్పుడు ఇటు శిష్యులతో అనగా జెబెదయి కుమారులైనటువంటి యాకోబు యోహాన్లతోనూ అలాగే పేతురుతోనూ యేసు ప్రభు వారు చెప్పిన మాట, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఎందుకొరకు మెలకువగా ఉండమంటున్నాడు అని అంటే, ఎందుకొరకు ప్రార్థన చేయమంటున్నాడు అని అంటే, మీరు శోధనలో ప్రవేశించకుండాలాగున అన్నాడు. అంటే ఒక వ్యక్తి జీవితంలో ప్రార్థన అనేది లేకపోతే ఆటోమేటిక్గా శోధన అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆ శోధనలో ఏమైపోతారంటే చిక్కుబడిపోయి దేవునికి దూరం అయిపోతారు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు వచనం, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటమును పొందును.
శోధన సహించేవారు జీవకిరీటం పొందుతారు, కానీ శోధనను జయించని వారు ఉన్న జీవకిరీటాన్ని లేక వాగ్దానం చేసిన జీవకిరీటాన్ని పోగొట్టుకుంటారు. కాబట్టి మెలకువగా ఉండి ప్రార్థన చేయబడడానికి కారణాలు రెండు ఉన్నాయి. ఒకటి, శోధనలో ప్రవేశించకుండాలాగున. రెండోది, దేవుడిచ్చేటువంటి జీవ కిరీటము పోగొట్టుకోకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలి? మెలకువగా ఉండండి అన్నాడు. ఈ మెలకువగా ఉండి చేయమన్న పని ఏంటంటే ప్రార్థనే అన్నాను. కాబట్టి గమనించండి ప్రియులారా, మన జీవితాల్లో మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఎందుకు అనంటే శోధనలో ప్రవేశించకుండా లాగున, ఒకవేళ శోధనలో ప్రవేశించి శోధన జయించలేక ఓడిపోతే దేవుని దగ్గర నుంచి వచ్చేటువంటి జీవ కిరీటాన్ని మనం ఏమైతాం? పోగొట్టుకుంటాం. అందుకనే ప్రేమ కలిగిన యేసయ్య చివరి మరణానికి ముందు ఉన్నటువంటి గడియలో, ఆ సమయంలో, ఆ రాత్రి వేళ గెత్సెమనే తోటలో వారితో యేసు ప్రభు వారు స్పష్టంగా తెలియపరిచాడు. అలాగే ఈ రాత్రి వేళలో కూడా మెలకువగా ఉండుడని చెప్పిన మాటను బట్టి మనం గమనిస్తే ఏ ఏ విషయాల్లో మనం మెలకువగా ఉండాలి అనే విషయాన్ని గుర్తిద్దాం. ఎవరైనా సాధారణంగా చనిపోతే ఏం చేస్తాం? ఆ రాత్రంతా కూడా మెలకువగా ఉంటాం. ఎవరైనా చనిపోతే తప్పకుండా ఏం చేస్తాం? మెలకువగా ఉంటాం. అది ముఖ్యంగా కుటుంబ సభ్యులు అనుకోండి, ఇక రాత్రి పగలు అంతా కూడా జాగారము ఖచ్చితంగా చేస్తాం. మరి ఒక చోట ఏదైనా జరగరాంది ఏదైనా జరిగిందనుకోండి, ఆ విషయాన్ని తలపోసుకుంటూ నిద్రపోకుండా కూడా ఏం చేస్తాం? మెలకువతోనే ఉండిపోతాం. ఒకవేళ కళ్ళు మూసుకుంటే అదే జ్ఞాపకం వస్తుంటుంది, కళ్ళు మూసుకుంటే అదే జ్ఞాపకం వచ్చి నిద్ర రాదు. కాబట్టి అలాంటప్పుడు కూడా మనం మెలకువతో ఉంటాం. అంత మాత్రమే కాదు, ఒకవేళ రాత్రి వేళ మనం ప్రయాణం చేసేది అనుకోండి, చచ్చినట్టు బస్సు టైం వరకు కూడా మనం ఏం చేస్తాం? మెలకువగా ఉంటాం. కాబట్టి మెలకువగా ఉండేటువంటి పరిస్థితులు కొన్ని రకరకాలుగా భూలోక సంబంధంగా మనం చూడొచ్చు. కానీ అయితే ఈ భూలోకంలో బ్రతుకుతున్న విశ్వాసులుగా మన జీవితాల్లో మెలకువ కలిగి ఉండాలి వాస్తవమే. ఏ ఏ విషయాలు మెలకువ కలిగి ఉండాలో ఒక ఐదు విషయాలు మనము ధ్యానం చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుదాం. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అన్నాడు. అంటే ఏ విషయంలో మనం మెలకువగా ఉండాలంటే మొట్టమొదటిగా విజ్ఞాపన చేసే విషయంలో మనం ఎట్లుండాలా? మెలకువగా ఉండాలి. ఎవరి కోసం విజ్ఞాపన? సమస్త పరిశుద్ధుల నిమిత్తము. చూడండి, సమస్త పరిశుద్ధులంటే దేవుని పిల్లల కొరకై ప్రార్థన లేక విజ్ఞాపన చేయుట కొరకు మనం ఎప్పుడు కూడా ఎట్లుండాలంట? మెలకువగా ఉండాలి.
మన కోసం ప్రార్థన చేసుకోవడానికి కాదు, కానీ మనం చేసే ప్రతిసారి కూడా తన పిల్లల కొరకై, తన సేవకుల కొరకై, తన పరిశుద్ధుల కొరకై, తన కొరకు జీవిస్తున్నటువంటి బిడ్డల పరిస్థితుల కొరకై తప్పకుండా ఏం చేయాలంట? పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అన్నాడు. ఇరవై వచనము చివర్లో కూడా అంటాడు, నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అన్నాడు. కాబట్టి పరిశుద్ధుల నిమిత్తము చేయండి, మీ కాపరిగా మీ దైవజనునిగా నా నిమిత్తము కూడా మీరు విజ్ఞాపన చేయుటకు ఎట్లా ఉండాలి? మెలకువగా ఉండండి అన్నాడు. కాబట్టి విజ్ఞాపన అనేది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి మనము. విజ్ఞాపన అనేది మన కోసం చేసుకునేది కాదు, ఇతరుల కొరకు మనం చేసేదాన్ని ఏమంటాం? విజ్ఞాపన అంటాం. కాబట్టి ఇతరుల కొరకు ప్రార్థన చేసే విషయంలో మనం ఎప్పుడు కూడా ఎట్లుండాలట? మెలకువగా ఉండాలి. ఇతరుల కొరకు మనం ప్రార్థన చేస్తే నెక్స్ట్ మన కొరకు ప్రార్థన ఎవరో చేస్తూ ఉంటారు తప్పకుండా, అది బాగా గుర్తించాలి. మనం మేలు చేసేవారమైతే మనకు మేలు చేసేవారిని తప్పకుండా దేవుడు ఏర్పాటు చేస్తాడు. మనం కీడు చేసేవారు అనుకోండి, మనకు కీడు చేసేవారు ఖచ్చితంగా ఉంటానే అనే విషయాన్ని మనం మనసులో పెట్టుకోవాలి. మనం కీడు చేసినా మేలు చేసినా సేమ్ యాజ్ it ఈజ్గా మన జీవితాల్లో జరుగుతుంది. కీడు చేసిన వాడికి కీడే విత్తబడుతుంది, మేలు చేసిన వారికి మేలే విత్తబడుతుంది. కాబట్టి ఇతరుల కొరకు విజ్ఞాపన చేసే విషయంలో ఎస్పెషల్లీ పరిశుద్ధుల కొరకై, దేవుని విశ్వాసుల కొరకై, దేవుని బిడ్డల కొరకై, దేవుని సేవకుల కొరకై విజ్ఞాపన చేసే విషయంలో మనము ఎప్పుడు కూడా ఎట్లుండాలట? మెలకువగా ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో ఇలా రాయబడింది, అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయము చేయుచున్నాడు. ఎలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. అనగా నిజంగా ఇక్కడ గమనించండి, దేవుని ఆత్మ మనలో ఉంది గనక మనం ఇతరుల కొరకు విజ్ఞాపన చేస్తున్నప్పుడు మనలో ఉన్న దేవుని ఆత్మ మన కొరకు ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. యేసుప్రభు వారి గురించి కూడా ఒక మాట రాయబడింది ఏంటంటే, ఆయన తండ్రి కుడి పార్శ్వమున విజ్ఞాపన చేయుచున్నాడు. కాబట్టి మన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, ఇతరుల కొరకై అనగా క్రీస్తు రక్తంలో కడగబడిన పరిశుద్ధుల కొరకై, క్రీస్తు పరిచర్యలో కొనసాగుతున్న దైవజనుల నిమిత్తమై మనం ఏం చేయడానికి మెలకువ ఉండాలి? విజ్ఞాపన ప్రార్థన చేయుటకు మనం మెలకువగా ఉండాలి. ఇరవై ఎనిమిదవ కీర్తన ఆరో వచనం, యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రము కలుగునుగాక.
యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచిన గనుక నాకు సహాయము కలిగను అంటాడు. అనగా విజ్ఞాపన మనం చేసినప్పుడు తప్పకుండా మన విజ్ఞాపనకు ఆయన ఏం చేస్తాడు? జవాబిచ్చేటువంటి దేవుడు. కీర్తనలు అరవై ఆరు పంతొమ్మిదిలో కూడా నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇతరుల కొరకై, దైవ పిల్లల కొరకై, దైవ సేవకుల కొరకై ఖచ్చితంగా మనము విజ్ఞాపన చేయుటకు ఎలా ఉండాలి? మెలకువగా ఉండాలి. ఇక రెండో విషయాన్ని మనం గమనిస్తే కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనం చదువుకుందాం. ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి అన్నాడు. చాలు. ఇక రెండో విషయం ఏంటంటే, కృతజ్ఞత కలిగి జీవించటానికి మనం ఎప్పుడు కూడా ఎట్లుండాలి? మెలకువగా ఉండాలి. కొంతమంది జీవితాల్లో కృతజ్ఞత ఉండదు. ఈ రాత్రి వేళ హోల్ నైట్ ప్రేయర్లో మనం ఉన్నామంటే అర్థమేంటో తెలుసా? మనం కృతజ్ఞత కలిగి ఉన్నాము. హల్లెలూయా. కృతజ్ఞత కలిగి ఉన్నాం దేనికోసమని? ఈ నెలంతటిలో దేవుడు చేసిన మేలును బట్టి, ఉపకారాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లించటానికి, దేవుని కీర్తించటానికి, ఆయన మేలులను జ్ఞాపకం చేసుకోవటానికి కృతజ్ఞత గలవారిగా మనం ఇక్కడికి వచ్చాం. కాబట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట కొరకై, కృతజ్ఞత కలిగి జీవించుట కొరకై మనం ఎప్పుడు కూడా ఎట్లుండాలంట? మెలకువగా ఉండాలి. ఎందుకోసమనంటే మొదటి దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, ఆయన కార్యములను జనములలో తెలియచేయుడి, ఆయన గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన అద్భుత క్రియలన్నిటినీ సంభాషణ చేయుడి అంటాడు. చూడండి, అంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఎంత ప్రాముఖ్యమో ఇక్కడ భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, కీర్తన గ్రంథము ఆరు ఐదు వచనం కూడా మనం గమనిస్తే, మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు ప్రశ్నిస్తున్నాడు ఇక్కడ. అంటే పాతాళానికి వెళ్ళిన వారు ప్రభువును స్తుతిస్తారా? దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తారా? ఎవరు చెల్లించలేరు. పాతాళంలో ఏముంటుందంటే ఎవరు చెప్తారు? ఎవరు చెప్పలేరు. కానీ బైబిల్ చెప్తుంది పాతాళంలో ఏముందట? యాతనలు ఉన్నాయి. ధనవంతుడు చనిపోయినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? పాతాళముకి వెళ్ళిపోయి తన కేకలు వేసి, ఇక్కడ యాతన నేను భరించలేనయ్యా అని భయంకరమైన కేకలు వేస్తా ఉన్నా. అక్కడ ఆర్తనాదాలు ఉంటాయి. అలాంటి పాతాళమునకు వెళ్లకుండా మనల్ని దేవుడు కాపాడాడు కదా. ఆయన పాతాళంలోకి వెళ్లకుండా మనల్ని విడిపించాడు కదా. అందుకే యేసయ్య చెప్పాడు, నా శరీరము తిని నా రక్తము తాగువాడు మరణములో నుంచి జీవములోనికి దాటి ఉన్నాడు అన్నాడు. హల్లెలూయా. కాబట్టి మరణములో నుంచి జీవములోకి దాటించిన దేవునికి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. డెబ్బై ఐదో కీర్తన మొదటి వచనంలో అంటాడు, దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ఎందుకు అని అంటే నీవు మాకెట్లున్నావు? సమీపముగా ఉన్నావు. నిజంగా సమీపంగా అనగా దగ్గరగా ఉన్నాడంట దేవుడు. మనకు బంధువులు, కుటుంబాలు, కట్టుకున్న వారు కూడా కొన్నిసార్లు మన పక్కన ఉండరు, మనకు సమీపంగా ఉండరు, చాలా దూరంగా ఉంచుతారు. కొంతమంది దూరంగా ఉంటారు కూడా. కానీ దేవుడైతే మనకి ఎప్పుడు కూడా ఎట్లున్నాడు? సమీపముగా ఉన్నాడు. అందుకే ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుట కొరకై మనం మెలకువగా ఉండాలి. నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం, నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదనన్న. అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట కొరకై మనము దేవుణ్ణి కలిగి ఉన్నాము, దేవుణ్ణి కలిగి ఉన్నాము. ఆ దేవుణ్ణి కలిగి ఉన్న మనము నిజంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. లూకా సువార్తలు మనం గమనిస్తే అక్కడ పది మంది కుష్ఠరోగులు ఉన్నారు కదా. లూకా సువార్త పదిహేడు అధ్యాయంలో పదహారు వచనం ఒకసారి చదువుదాం. గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద ఏమయ్యాడట? సాగిలపడ్డాడంట. కారణం ఏంటి అంటే పది మంది కుష్ఠరోగుల్లో తొమ్మిది మంది కూడా బాగైపోయారు, పదేవాడు బాగైపోయాడు. కానీ ఈ పది మందిలో ఒక్కడు మాత్రమే తిరిగి వచ్చాడు. సంఘాల్లో కూడా చాలామంది ఉండొచ్చు, కానీ కృతజ్ఞత భావంతో వచ్చేవారు తక్కువగా ఉంటారు. ఆ తక్కువ మందిలో నువ్వు ఉన్నావంటే అది ధన్యకరమైన జీవితమే. ఆ తక్కువ మందిలో నువ్వు ఉన్నావంటే కృతజ్ఞత కలిగి జీవిస్తున్నావని అర్థం తెలుసా? కాబట్టి ఆయన చేసిన ఉపకారాన్ని బట్టి, ఆయన చేసిన స్వస్థతను బట్టి ఆ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. కాబట్టి ఆయన సమీపంగా ఉన్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు, ఆయన స్వస్థపరిచినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. అలాగే ఆయన దేవుణ్ణి కలిగి ఉన్నందుకై ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో కూడా కృతజ్ఞతలు లేక కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట కొరకై మనం ఎప్పుడు కూడా ఎట్లుండాలి? మెలకుగా ఉండండి. ఎవరైనా ఒకరు దేవునికి చేసిన మేలును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అన్నప్పుడు వెంటనే ఏం చేయాలా? ఎవరో కృతజ్ఞత చెల్లిస్తారని వాళ్ళ వైపు వీళ్ళ వైపు ఎప్పుడు మనము చూడకూడదు. ఆ వ్యక్తి నేనే నేనే దేవుని కృతజ్ఞత చెల్లించాలి. నా జీవితంలో జరిగిన మేలు కావచ్చు, ఇతరుల జీవితంలో జరిగిన మేలు కావచ్చు. అది చెల్లించడానికి ఒక సమయం అంటూ దేవుడు మనకి ఇచ్చినప్పుడు తప్పకుండా మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట కొరకై మనం మెలకువగా ఉండాలి. ఇక మూడో విషయాన్ని గమనించండి. మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయము ఏడవ వచనం. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి అన్నాడు. ఇక్కడ కూడా ప్రార్థన గురించి మాట్లాడుతున్నాడు. ఏ ప్రార్థన ఇది అంటే స్వస్థ బుద్ధి కలిగి చేసే ప్రార్థన.
కొంతమందికి స్వస్థత బుద్ధి ఉండదు, మార్పు ఉండదు, మారు మనసు ఉండదు. పాట పాడతారు, ప్రార్థన చేస్తారు, వాక్యం చదువుతారు, మందిరానికి కావలసిన వాటిని చేస్తారు, ఎన్నో చేస్తారు. కానీ వారి జీవితంలో స్వస్థ బుద్ధి ఉండదు. అంటే కుక్క తన వాంతికిని కక్కి మరలా తిన్న రీతిగానే ఇటు ప్రార్థన చేస్తారు, అటు పాపం కూడా చేస్తూ ఉంటారు. ఇటు సత్యవంతుడైన దేవుని గురించి ధ్యానం చేస్తారు, అటు లోక సంబంధమైనటువంటి అబద్ధాలతో కూడా తమ జీవితాన్ని కొనసాగిస్తూనే ఉంటారు. ఇటు పాపము చేయొద్దని బోధిస్తూనే ఉంటారు, వాళ్ళ వ్యక్తిగత జీవితంలో చేసే పాపాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. అంటే ఇది స్వస్థ బుద్ధి కానే కాదు. స్వస్థ బుద్ధి అంటే ఇక ఒకదాన్ని వదిలిపెట్టుకున్నాం, ఇక వదిలిపెట్టుకున్న దాన్ని మరలా దాని జోలికి వెళ్ళకపోవడమే స్వస్థత బుద్ధి. కొంతమంది ప్రార్థన చేస్తుంటారు, త్రాగుతూ ఉంటారు కూడా. ప్రార్థన చేస్తూ ఉంటారు, అబద్ధాలు ఆడుతూ ఉంటారు. ప్రార్థన చేస్తూ ఉంటారు, ఇతరులను పోల్చుకుంటూ ఉంటారు. ప్రార్థన చేస్తుంటారు, అసూయ కక్షలతో బ్రతుకుతుంటారు. అది స్వస్థ బుద్ధితో చేసే ప్రార్థన కాదు. కాబట్టి మన జీవితంలో స్వస్థత బుద్ధి అనగా దేవునికి ఆయాసకరమైన విషయాలలో మనము ఏమాత్రం కూడా వాటిలో ఇన్వాల్వ్ కాకుండా, ఏమాత్రం కూడా వాటిలో మనము మన పాదాలు కానీ మన జీవితం కానీ దాని లోపలికి వెళ్లకుండా నిజమైనటువంటి మార్పుతో, మారు మనసుతో కలిగినటువంటి జీవితము చేత నిజమైన స్వస్థ బుద్ధి కలిగినటువంటి బిడ్డలుగా మనము ప్రార్థన చేయుటకు మెలకుగా ఉండాలి. ఎలాగంటే స్వస్థ బుద్ధి కలిగిన ప్రార్థన. ఉదాహరణకు చూద్దాం, తప్పిపోయిన కుమారుడిని మనం చూస్తాం. ఎంత బ్రతిలాడినా సరే తండ్రి మాట వినకుండా ఏం చేశాడు? తాను వెళ్ళిపోయాడు. కానీ తనకు వచ్చిన కష్టాన్ని బట్టి ఏం చేశాడు? తన బుద్ధి మారింది కదా, స్వస్థ బుద్ధి వచ్చింది. ఆయన అనుకున్నాడు, తండ్రి నేను నీకును పరలోకమందున దేవునికి ఏం చేశాను? విరోధంగా పాపం కట్టుకున్నానయ్యా, నీ పనివారిలో ఒక్కనిగా ఉంచయ్యా అన్నాడు. అంటే తన లోపల ఏమొచ్చింది? బుద్ధి, చెడు బుద్ధి అంతా పోయి స్వస్థ బుద్ధి వచ్చింది. అందుకని ఆ తండ్రి స్వస్థ బుద్ధి కలిగిన తన కుమారుని గమనించి పరిగెత్తుకుంటూ వెళ్ళి తన కౌగులించుకొని, తను ముద్దు పెట్టుకొని, తన వస్త్రాలు తొలగించి, తనకు కాళ్లకు జోడి తొలగించి, ఆ చేతులకు ఉంగరం పెట్టించి, తనకు ఒక లేత దూడను తీసుకొచ్చి విందు చేసి పెట్టాడు. చూసారా? అంటే స్వస్థ బుద్ధితో చేసే ప్రతి ప్రార్థన, స్వస్థ బుద్ధితో చేసే ప్రతి ప్రార్థన దేవుడు తప్పకుండా వింటాడు ప్రియులారా. కాబట్టి స్వస్థ బుద్ధి కలిగి ప్రార్థించుటకు మనం ఎప్పుడు కూడా ఎలా ఉండాలి? మెలకువగా ఉండాలి. మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఇలా రాయబడింది, మరియు స్త్రీలను అనుకోయు స్వస్థ బుద్ధి గల వారై ఉండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రముతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకున్న స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత తమను తాము అలంకరించుకొనవలెను అని స్త్రీలకు ప్రత్యేకంగా తిమోతి అనేటువంటి దైవజనుడు రాస్తూ వచ్చాడు. ఈయన రాసినటువంటి మాటలో స్త్రీలు అనుకోగలిగి స్వస్థ బుద్ధి గలవారై ఉండండి అన్నాడు. మీరు వేసుకునే వస్త్రాలు కానీ, మీరు ధరించుకునేటువంటి అలంకరణలు ఇవన్నీ బయట కనపడేవే కానీ భక్తి కలిగినటువంటి ప్రజలుగా చెప్పబడుతున్నారు. దైవభక్తి కలిగిన చెప్పు దైవభక్తి గలవారమని చెప్పుకునే స్త్రీలకు తగినట్టుగా స్త్రీలకు తగినట్టుగా ఇతరులకు మాదిరికరమైన జీవితాన్ని జీవించండి అని తిమోతి భక్తుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. పౌలు గారు కొరింథీకి రాస్తూ మరి ఒక మాట చెప్పాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనంలో ఇలా రాయబడింది. ఎలయనగా మేము వెర్రివారమైతిమా దేవుని నిమిత్తమే, స్వస్థ బుద్ధి గలవారమైతిమా మీ నిమిత్తమే అంటున్నాడు చూడండి. అంటే మా జీవితాల్లో స్వస్థత బుద్ధి మేము కలిగి ఉంటే మీరు కూడా మమ్మల్ని ఏం చేస్తారు? వెంబడిస్తారు. మేము మీకు దేవుని మార్గాన్ని బోధిస్తాం. అనగా బోధించే సేవకుడు కూడా స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి. స్త్రీలైనా సరే స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి. కాబట్టి స్వస్థ బుద్ధి కలిగి చేసే ప్రతి ప్రార్థన దేవుడు వింటాడు. ఏలియా చేసిన ప్రార్థన కానీ, మోషే చేసిన ప్రార్థన కానీ, యెహోషువ చేసిన ప్రార్థన కానీ, ఇలాగ భక్తులు అనేక మంది చేసిన ప్రార్థనలన్నీ ఎలాంటి ప్రార్థనలు ఇవి? స్వస్థ బుద్ధి కలిగి చేసేటువంటి ప్రార్థనలు. కాబట్టి స్వస్థ బుద్ధి కలిగి చేసే ప్రార్థన విషయంలో మనం ఎలా ఉండాలి? మెలకువగా ఉండాలి. నాలుగో విషయాన్ని మనం గమనిస్తే మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం చదువుదాం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు అని రాయబడింది. అంటే ఇక్కడ నాలుగోది మనం గమనిస్తే నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండట కొరకు, నిబ్బరము అంటే ధైర్యము కలిగిన బుద్ధి మనకు ఉండాలి. అధైర్యంగా ఉండే బుద్ధి మనకు ఉండకూడదు. నిబ్బరమైన ధైర్యం కలిగి ఎప్పుడు ఉంటాం మనము అని అంటే మనలో నీతి ఉన్నప్పుడు నిబ్బరం కలిగి ఉంటాం. యెషయా గ్రంథము ముప్పై రెండో అధ్యాయము పదిహేడవ వచనంలో ఇలా రాయబడింది. నీతి సమాధానం కలుగు చేయును, నీతి వలన నిత్యమును నిమ్మలమును నిబ్బరము కలుగునంట. చూడండి, మన లోపల నీతి అనేది ఉంటే మనకు సమాధానం వస్తుంది. ఈ నీతి వలన వచ్చిన సమాధానం మనం కలిగి ఉన్నాం కాబట్టి నీతి వలన మనకు నిత్యము, ఒక్కరోజు రెండు రోజులు కాదు, నిత్యము నిమ్మలము నిబ్బరం కలిగి మేము ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. దావీదు భక్తుడు మరణించడానికి ముందు తన కుమారుడైన సొలొమోనుకు ఒక మాట చెప్తాడు. ఏంటంటే మొదటి రాజుల గ్రంథం రెండో అధ్యాయము మొదటి రెండు వచనాలు చూద్దాం. దావీదునకు మరణకాలం సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనునకు ఇలా ఆజ్ఞ ఇచ్చెను, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవచ్చున్నాను, కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గమును అనుసరించి నడిచిన యెడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు అన్నాడు. చూడండి, అంటే ఆయన మరణిస్తూ తన కుమారుడికి చెప్పిన మాట ఏంటంటే, ఇదిగో అక్కడ మనకి ఇంత ఆస్తుంది, ఇక్కడ మనకి ఇంత ఆస్తుంది, ఇదిగో ఈ రాజ్యం అంత మందే అని తన రాజ్య పరిపాలన విషయం చెప్పట్లేదు. కానీ మొట్టమొదటి నువ్వేం చేయాలి? నిబ్బరముగా ఉండుము, ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు అని చెప్పేసి ఆయన ధైర్యపరుస్తూ కొన్ని మాటలు చెప్పాడు. ఏమనంటే, ఆయన మార్గం అనుసరించాలి నీవు. నీవు ఏ పని పూనుకుంటావో, ఎక్కడ తిరిగినా దేవుడు నీకేమై ఉంటాడు? ఆయన తోడుగా ఉంటాడని దావీదు భక్తు తన మరణానికి ముందుగా తన కుమారుడైన సొలొమోనుతో ఈ మాటలు చెప్పాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిబ్బరమైన బుద్ధి ఎప్పుడు కలిగి ఉండగలుగుతామంటే, నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండుటకు మనం మెలకువగా ఉండాలి. ఎప్పుడనంటే మనం నీతిగా ఉన్నప్పుడు సమాధానం వస్తుంది. సమాధానం మనం కలిగి ఉన్నప్పుడు ఈ నీతి వలన మనకు నిమ్మలము, నిబ్బరము మనకు కలుగుతుంది. అలాగే దేవుని యొక్క కట్టడలను ఆయన మార్గమును అనుసరించి నడుస్తున్నప్పుడు మనం ఎలా ఉంటాము? నిబ్బరం కలిగి ఉంటాము. యెహోషువ ఎంత ధైర్యం గలవాడు కదా, ఎన్నో యుద్ధాలు చేసినవాడు. మోషే చనిపోయిన తర్వాత ఆయన ఏం చేశాడు తెలుసా? భయపడ్డాడు. భయపడినప్పుడు దేవుడు అన్నాడు, యెహోషువ నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, నేను నీకు తోడై ఉండెదను అన్నాడు. యెహోషువ ఒకటి ఆరు వచనం ప్రకారం. ఎంత నిబ్బరంగా ఉండాలని చూసినా సరే అతనికి భయం కలుగుతుంది. అలాంటప్పుడు మరలా దేవుడు అన్నాడు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండము, నేను నీకు తోడై ఉన్నాను అని దేవుడు మరలా మరలా తనతో మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి రాత్రైనా పగలైనా ఒంటరి వారమైనా పది మందిలో ఉన్నా సరేగాక మనం ఎప్పుడు కూడా ఎలా ఉండాలి? నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండుటకు మనం మెలకువగా ఉండాలి. ఇక చివరిది ఏంటంటే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై రెండవ వచనం చదువుదాం. కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు గనక మెలకువగా ఉండుడి అన్నాడు. ప్రభు రాకడకు మనం ఎట్లా ఉండాలి? మెలకువ కలిగి ఉండాలి. ప్రభు రాకడ కొరకై మెలకువగా ఉండాలి. కొంతమంది ఉంటారు, తెల్లవారితే చాలు పనికి పోవడానికి మెలకువగా ఉంటారు కొంతమంది కదా. కొంతమంది రాత్రి కాగానే దొంగతనాలు చేయడానికి వాళ్ళు చాలా హుషారుగా మెలకువగా ఉంటారు. కానీ దేవుని పిల్లలుగా, క్రైస్తవ బిడ్డలుగా, క్రీస్తు యేసు కొరకే బ్రతుకుతున్న మన జీవితాల్లో ప్రభు రాకడ కొరకే మనం ఎట్లుండాలి? మెలకువ కలిగి ఉండాలి. పెళ్లి కుమారుడి కొరకై ఆ బుద్ధిగల కన్యకల్లో ఐదు మంది ఎలాగైతే మెలకువగా ఉన్నారో అలాగన మనం కూడా ప్రభు యొక్క రాకడ కొరకు ఎలా ఉండాలి? మెలకువగా ఉండాలి. అంటే దాని అర్థం ఏంటంటే నీతిని, భక్తిని, యథార్థతను, న్యాయమును అనుసరిస్తూ ప్రభు కొరకే నమ్మకమైన సాక్షులుగా మనం జీవిస్తూ, ప్రభువా నీ రాకడ ఎప్పుడో, నీ రాకడలో నేను ఎత్తబడుటకు సహాయం చేయ ప్రభువా, నీ రాకడకు ముందు నేను మరణిస్తే నీ రాజ్యంలో ఉండుటకు నాకు సహాయం చేయ ప్రభు అని భక్తిని కాపాడుకుంటూ ఎప్పుడు కూడా ఏం చేయాలా? మెలకుగా ఉండాలి. నోవాహు తన జీవితంలో జలప్రలయం వస్తుందని చెప్పినప్పుడు ఆయన ఓడలో ప్రవేశించి ఊరుకోలేదు. ఆయన ఆయన చెప్పినట్టుగా ఓడలో ప్రవేశించి వాటన్నిటిని చేర్చి ఆయన ఎదురు చూశాడు. రానే వచ్చింది, జలప్రలయం వచ్చేసింది. ఆ జలప్రలయంలో ఓడ పైకి తేలుతుంది. అక్కడున్న ప్రజలంతా కూడా ఏమైపోయారు? మరణించారు. కాబట్టి దేవుని రాకడ ఎలా ఉంటుందంట? తూర్పున పుట్టి పరమట మెరిసే మెరుపులాగా ఉంటుందంట దేవుని రాకడ. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి లోకంలో దేవుని యొక్క రాకడ కొరకు చూడడం అనేది గొప్ప భాగ్యం అది తెలుసా. చుట్టాల కోసమై బంధువుల కోసం ఎంతగా ఎదురు చూస్తామో అలాగ దేవుని రాకడ కొరకై మనం ఎదురు చూస్తూ చెప్పగలగాల, మరణాత అని చెప్పగలగాల. మరణాత అంటే ప్రభువు వచ్చుచున్నాడని, ప్రభువా త్వరగా రమ్ము అని, ప్రభు వచ్చి ఉన్నాడని. కాబట్టి ఆ మాట పలికిన ప్రతిసారి కూడా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుని రాకడ కొరకు మనం సిద్ధంగా ఉన్నామా లేదా? ఒకవేళ ఆయన యొక్క ఆయన వచ్చే రాకడ ఎలా ఉంటుందంటే, ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానికి తెలియదు కదా, అందుకే నేను దొంగవలే వస్తాను అన్నాడు. దొంగవలే వస్తాను. కాబట్టి దొంగవలే మనకు తెలియకుండా ఎలాగైతే దొంగ వస్తున్నాడో దొంగవలే ఆయన రాకడ ఉంది. కాబట్టి మనం ఆయన రాకడ కొరకు ఎలా ఉండాలి? మెలకువ కలిగి మనం జీవించాలంటే మన భక్తిని మన నీతిని కాపాడుకుంటూ ప్రభు కొరకే నమ్మకంగా బ్రతకాలి. ప్రకటన రెండో అధ్యాయం పదే వచనం, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండము, నేను నీకు జీవ కిరీటము ఇచ్చేదనన్నాను. కాబట్టి మరణం వరకు నమ్మకంగా ఉండాలి అంటే ప్రభు రాకడ వరకు మనము మెలకువ కలిగి ఉన్నప్పుడు నమ్మకంగా ఉండగలుగుతాం. దేవుని పిల్లలుగా మనము మెలకువగా ఉండవలసిన విషయాలు ఒకటి, దేవుని పిల్లల కొరకై దైవజనుల కొరకై విజ్ఞాపన చేయుటకు మనం మెలకువగా ఉండాలి. రెండవది, దేవుని యొక్క కార్యాలు జ్ఞాపకం చేసుకుంటూ, దేవుని మేలు జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట కొరకై మనం మెలకువగా ఉండాలి. మూడవదిగా మనం స్వస్థ బుద్ధి కలిగి ప్రార్థించుటకు మనం మెలకువగా ఉండాలి. నాలుగవదిగా నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండుటకు మెలకువగా మనం ఉండాలి. చివరి మాట ఐదవదిగా ప్రభు యొక్క రాకడ కొరకై మనం మెలకువగా ఉండాలి. అలాంటి మెలకువ కలిగిన జీవితాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.